Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోయింది. ఏం జరగబోతుందా? సీతారాముల కళ్యాణం అంటే ఆ రాములోరి కళ్యాణం రోజు మరి భూమి గగన్ల పెళ్ళి జరగనుందా? అవునండి, మీరు అనుకున్నది నిజమే. భూమి గగన్ల పెళ్ళి సీతారాముల కళ్యాణం రోజు అంగరంగ వైభవంగా జరగబోతుంది. జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా చెర్రీ అప్పుడే ఇంటికి వస్తాడు. రావడంతోనే ఒరే అన్నయ్య రారా అని చెప్పి చేపట్టుకుని లాక్కెళ్ళి తన రూమ్ దగ్గర తీసుకెళ్తుంది. ఏంటే నీ గొడవ, ఏమైంది? ఏ కింద చెప్పకూడదా? ఇక్కడి వరకు లాక్కొచ్చావేంటి? కింద చెప్పకూడదని లాక్కొచ్చాను. అపూర్వ అత్తయ్య విన్నదంటే కొంపలు అంటుకుంటాయి. ఏమైందే, ఏంటి చెప్పు త్వరగా. నువ్వు చైన్ పోగొట్టుకున్నావు కదా. అవును, ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు. నీకు దొరికిందా? ఇచ్చేయ్ అని చెప్పి అనగానే, ఇవ్వడానికి నా దగ్గర లేదురా, మరి ఎక్కడ ఉంది? ఆ ఏసీపీ నయని గారి దగ్గర ఉంది, వెళ్ళి తెచ్చుకుంటావా అంటుంది. జోకు లేకు, సీరియస్గానే చెప్తున్నాను. మార్నింగ్ నువ్వు లేవు, ఆవిడొచ్చింది ఆ చైన్ తీసుకుని. ఈ చైన్ ఎవరిదని అడిగింది. నేను నువ్వు అన్న విషయం గుర్తుకొచ్చింది, వెంటనే నాకు తెలియదని చెప్పాను. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. అయినా నువ్వు మామయ్య గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ చైన్ పడిపోయినట్టుగా అంత రియాక్షన్ ఏం జరిగిందిరా? నాతో చెప్పొచ్చు కదరా ఏం జరిగిందో. చూడు ఇందు, నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లగా ఉన్నట్టుగా ఉండు. నా చైన్ పడిపోయిందని నేను వెళ్ళానని చెప్పాను కదా, ఎందుకు పడిపోయిందని నేను వెళ్ళి సమాధానం చెప్పుకుంటానులే, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. సరేరా అన్నయ్య, నీకేదైనా అవుతుందని నాకు బెంగగా ఉంది, ఏం జరగకుండా చూసుకోరా అని చెప్పేసి అంటుంది. ఏమీ జరగదులే అని చెప్పేసి అంటాడు ఇంకా చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి ఆఫీస్కి రాదు, ఎందుకంటే ఆ శరత్ చంద్ర గారి దగ్గరే ఉండిపోతుంది. ఆయన కోమాలో ఉన్నారు కాబట్టి తనకు సేవలు చేయాలి. ఇప్పుడప్పుడే వచ్చే అవకాశమే లేదు. అయినా తనకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు తను నాకు జాబ్ కావాలని అడిగింది, ఇచ్చాను. ఇప్పుడు తనకే బోలెడన్ని కంపెనీలు ఉన్నాయి. తను ఉద్యోగం చేయాలంటే తన కంపెనీలో చేసుకోవచ్చు కదా. తన కోసం ఎదురు చూడటం కంటే మొన్న పిఏ పోస్టులకు అప్లై చేసిన వాళ్ళలో ఎవరో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయాలి. ఆ వర్క్ అలాగే పెండింగ్ అయిపోతుంది. భూమి కోసం ఎదురు చూడటం అంత కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే మరి ఆఫీస్ బాయ్ని పిలిచి, పాత ఫైల్స్ అన్ని పాత రెజ్యూమ్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటాడు. ఇంకా అవన్నీ చూస్తూ ఒక అమ్మాయిని తనైతే పిఏగా అంతకుముందు అప్లై చేసింది కాబట్టి తనకి రీకాల్ చేస్తాడు. ఇంకా తను రావడంతోనే may come in sir అని చెప్పి వస్తుంది. ఇంకా వర్క్ అంతా తనకి డిక్టేట్ చేసిన తర్వాత ఇంకా జాయిన్ అవ్వమని చెప్పి జాయినింగ్ ఆర్డర్ ఇవ్వటం జరుగుతుంది. తను రీమా ఇంకా జాబ్లో జాయిన్ అవుతూ తనకి భూమి సీట్లో ప్లేస్ చూపిస్తూ ఇదే మీ సీటు, 9:30కి రావాలి, 7:30కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అన్ని డ్యూటీస్ అన్ని చెప్పంగానే, సార్ నేను చాలా లక్కీ సార్, మీ దగ్గర ఇంత పెద్ద కంపెనీలో, అది గగన్ గారి కంపెనీలో పనిచేయటం అంటే మాటలు కాదు, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, చాలా బాగా వర్క్ చేస్తాను సార్, ఇప్పుడు నాకు ఇది అవసరంలో ఉన్న ఉద్యోగం కాబట్టి నేను చాలా ప్రాంప్ట్గా చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటాను సార్, ప్లీజ్ సార్ ఈ జాబ్ని నన్ను కంటిన్యూ చేస్తాను సార్ అంటుంది. చూడు రీమా, నువ్వు ఎన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు జాబ్ నెసెసిటీ ఉందని నీకు జాబ్ ఇచ్చాను, దీంట్లో నేను చేసిన ఘనకార్యం ఏమీ లేదు, నీ టాలెంట్కి తగ్గ జాబ్ నీకు వచ్చింది, సిన్సియర్గా చేసుకో, ప్రమోషన్స్ ఉంటాయి, that's it అని చెప్పేసి అంటాడు. Thank you very much sir అని చెప్పేసి ఇంకా తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్కి కాల్ చేస్తుంది. చాలాసార్లు కాల్ చేస్తుంది. కానీ గగన్ ఫోన్ చేస్తే తనతో మాటలు పెరిగే కొద్దీ భూమిలో తన మీద ఉన్న ఆశలు పెరుగుతూ ఉంటాయని చెప్పి, తనకి దూరంగా ఉండాలని చెప్పి, తనతో మాట్లాడకుండా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు గగన్. అందుకని ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. సరే లిఫ్ట్ చేయకుండా ఉంటారు కదా, ఆఫీస్కి వెళ్ళి కలుస్తాను, అక్కడ తేల్చుకుంటాను. తలతిక్కకి బాగా బాగా నా మీద అంత ద్వేషమా, అంత కోపమా, నేనేం చేశానని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి తల దగ్గరే కూర్చుని తనకి కంట్లో నీళ్ళు వస్తుంటే నీళ్ళని తుడిచి మరి తనకి వాటర్ కావాల్సి వస్తుందేమోనని 2 స్పూన్స్ వాటర్ అంతా ఇచ్చి నాన్న దగ్గర కాసేపు చేయి పట్టుకుని మాట్లాడుతూ, నాన్న త్వరగా కోలుకోవాలి, త్వరగా నువ్వు కోలుకుని నీ కూతుర్ని గుర్తుపట్టాలి, నువ్వు మామూలు మనిషి అవ్వాలి నాన్న, త్వరలోనే ఈ ఇంట్లో ఆనందం రావాలి, అందరం నిన్ను చూస్తూ జీవోత్సవాల్లాగా బ్రతుకుతున్నాం, మళ్ళా ఈ ఇంటికి మళ్ళా ఆనందం రావాలి నాన్న అని చెప్పేసి పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే మీరా కూడా వస్తుంది. అన్నయ్య త్వరగా కోలుకో అన్నయ్య, ఇంతకాలం భూమిని ఎవరో బయటమ్మాయి అనుకుని నువ్వు చాలా ఇష్టపడ్డావు, అలాంటిది నీ కూతురని తెలిస్తే నువ్వు చాలా సంతోషిస్తావు, అది శోభాచంద్ర వదిన కూతురంటే ఇంకా నీకు ఆనందం రెట్టింపు అవుతుంది, త్వరగా లే అన్నయ్య అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అమ్మ భూమి ఎప్పుడు తిన్నావో, నీకోసం నీకు ఇష్టమని ఇడ్లీ చేశానమ్మా, దాంతో చట్నీ కూడా నేను నచ్చిన చట్నీ చేశాను, రా భూమి నువ్వు నీకు తినిపిస్తాను, పాపం నువ్వు తినటం లేదు, రా అని చెప్పి చేపట్టుకుని తీసుకెళ్తుంది. ఇంకా భూమి మీరాతో పాటు వెళ్తుంది. వెళ్ళంగానే ఇంకా కిచెన్ దగ్గర డైనింగ్ టేబుల్ దగ్గర భూమిని కూర్చోమని చెప్పి చక్కగా ప్లేట్లో టిఫిన్ తీసుకొచ్చి, మరి వద్దత్తయ్య నేను తింటాను నాకు ఇవ్వండి అంటే, లేదు నా మేనకోడల్ని నేను కనీసం గారాబంగా ఇడ్లీ అయినా తినిపించొద్దా అని చెప్పేసి తుంచి తుంచి మరి పెడుతూ ఉంటే మరి భూమి కూడా చాలా ఇష్టంగా ప్రేమగా తింటూ ఉంటుంది. తనకి ఇంతవరకు మరి ఏ ప్రేమ దక్కలేదు. తండ్రి ప్రేమ తల్లి ప్రేమకు దూరమైన భూమికి కోర్టు ద్వారా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు తనకి అసలైన బంధువులు మామయ్యలు అత్తయ్యలు అందరూ బంధువులే కదా. ఇంకా మమకారాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. కానీ నాన్న కూడా బాగుంటే బాగుండని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. ఏంటమ్మా ఏంటి భూమి మీద ప్రేమ రోజు రోజుకి పెరిగిపోతుంది, కనీసం కొడుకు తిన్నాడా తినలేదా అని ఏం పట్టించుకోలేదు, ఇప్పుడే మీ మేనకోడలికి చక్కగా వడ్డిస్తున్నావు అనగానే, ఏంటి చెర్రీ నువ్వు తినలేదా, సరేరా కూర్చో పెట్టండి అత్తయ్య తన కూడా అనగానే, చూసావా భూమికున్నంత ప్రేమ నీకు లేదు అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నాతో భూమికి పోల్చుకుంటున్నావు, భూమి ఈ ఇంటి వారసురాలు, తనని ఎంత మహారాణిలా చూసుకోవాలి, లేక లేక పుట్టిన ఒకే ఒక్క కూతురు మా వదినకి, అసలు మా వదినే ఉంటే భూమి పరిస్థితి ఇలా ఉండేదా, ఎంత మహారాణిలా ఉండేది అని చెప్పేసి అనగానే, సరే సరే కానీ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, బాగుంది, చాలా బాగుంది మీరా, ఇలా ఆనందంగా ఉండటమే కోరుకుంటున్నాను, ఎప్పటి నుంచో ఇంట్లో ఆనందం లేదు, ఎడమొహాలు పెడమొహాలు ఎక్కువైపోతున్నాయి అనగానే, ఇంకా సరే అండి వదిన చూస్తే ఇప్పుడే రాద్ధాంతం మొదలైపోతుంది, సరే త్వరగా తినండి అని చెప్పేసి పెట్టేసి చేయి కడుక్కుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, అత్తయ్య నేను కొంచెం పనుంది బయటికి వెళ్తున్నాను, నాన్నని దగ్గరుండి చూసుకోండి అని చెప్పేసి అంటుంది. ఎక్కడికమ్మా అనగానే, ఎక్కడికే ఇక్కడికే చిన్న పనుంది వచ్చేస్తానని చెప్పేసి గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా గగన్ ఆఫీస్లో ఫోన్లో మాట్లాడుతూ కాన్ఫరెన్స్లో మీటింగ్లో ఉంటాడు. ఇంకా అదే సమయంలో భూమి ఎంటర్ అవ్వంగానే తను ఫస్ట్ ఫస్ట్ చూడటం చూడటం రీమానే చూస్తుంది. అది తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకోవడం చూస్తుంది. వెంటనే కోపం వచ్చేస్తుంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, ఏ ఎవరు నా సీట్లో కూర్చుని పనిచేస్తున్నారు అనగానే, అలాగా భూమి గారు మీరు రారని సార్ కొత్తగా తను అపాయింట్ చేశారు, తన పేరు రీమా, సార్కి పిఏగా అపాయింట్ అయింది అనగానే, ఎవరితది నా స్థానంలో కూర్చోటానికి ఎవరిస్తారు పోస్టు, అయ్యో అలా మాట్లాడతారేంటి, సారే అపాయింట్ చేశారు, సార్ చేయటం ఏంటి సారు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా, ఏయ్ కుర్చీలోంచి లే అని చెప్పేసి అంటుంది.
ఎవరు నువ్వు, నన్ను కుర్చీలోంచి లేవమంటున్నావు అని రీమా షాక్ అయిపోతుంది. లేస్తావా లేవా అనగానే ఒకసారి లేచి నించుంటుంది. చూడు, తలతిక్క వేషాలన్నీ వేయాలని చూసావనుకో మర్యాదగా ఉండదు. అది నా పోస్టు. నీ పోస్టా, నువ్వా అని చీప్గా చూస్తూ ఉంటుంది. ఏంటి పిచ్చిదానిలాగా ఈ అవతారం ఉంది, ఇదేంటా గగన్ గారికి పియ్యే అనుకుంటున్నావా అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే భూమి, అయినా నీతో మాట్లాడాల్సిన పనేముంది నాకు, నేను గగన్ గారితోనే మాట్లాడతాను అని చెప్పి గబాల్ని లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇంకా భూమి ఏంటి అనగానే తిరిగి చూస్తారు. ఏంటి భూమి? అవును, అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే కనీసం మీకు నా ఫోన్కి లిఫ్ట్ చేసి ఆన్సర్ చెప్పాలని కూడా అనిపించలేదా? అంత పాపం అంత నేరం నేనేం చేశానని అని చెప్పి అడుగుతుంది. భూమి, ఇక్కడ మాట్లాడడానికి టైం లేదు, ప్లీజ్ నేను తర్వాత మాట్లాడతాను, నువ్వు బయలుదేరు. ఏంటి బయలుదేరేది? అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేసే పనులన్నీ తలతిక్కగానే ఉన్నాయి. ఏంటి భూమి ఎక్కువగా మాట్లాడుతున్నావు? ఎక్కువగానే మాట్లాడతాను. అవును, నేను జాబ్ చేస్తున్నాను కదా మీ దగ్గర, మరి నన్ను తీసేసి ఎవరో ఆ రీమానో గూమానో పెట్టుకున్నారేంటి? ఇంకా గగన్కి భూమి అలా మాట్లాడుతూ ఉంటే, అయినా నా కంపెనీలో నేను ఎంప్లాయీని తీసి పెట్టుకుంటే మధ్యలో నీకేంటి భూమి? అంటే ఇక్కడ నేను నీ దగ్గర పనిచేస్తుంటే నాకు చెప్పకుండా చేయకుండా నా ప్లేస్లోకి వేరే అమ్మాయిని తీసేసుకుంటారా? అసలు ఆ అమ్మాయిని రమ్మని చెప్పండి అని చెప్పి అనగానే, చూడు నువ్వు గనక ఇప్పుడు ఒక 2 గంటల్లో ఇక్కడి నుంచి జాబ్ రిజైన్ చేసి వెళ్ళకపోయావో నేనేం చేస్తానో నాకే తెలీదు. అయినా ఆ పోస్టు ఎవరికి ఇవ్వడానికి కాదు, అది నా పోస్టు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్కి నవ్వొస్తూ ఉంటుంది. అసలు భూమి ఆ అమ్మాయి మీద చేసే పెత్తనం చూస్తూ ఉంటే అసలు నవ్వు ఆపుకోలేనంతగా నవ్వుతూ ఉంటే, ఏంటి సార్ ఎందుకు నవ్వుతున్నారు మీరు? నేనేమైనా కామెడీ చేస్తున్నానా? మీకు తెలుస్తుంది ఒక జాబ్ పోతే ఒక మనిషి యొక్క బాధ ఏంటో. మీరు బాస్ కదా, మీదంతా రైటే, మీరు ఏదన్నా చేయొచ్చు అని చెప్పి అనగానే సరే రీమాని పంపించేస్తాడు. ఇంకా భూమి కూర్చో భూమి అని చెప్పి అనగానే, నేను కూర్చోవడానికి రాలేదు, నాకు నా జాబ్ నాకు ఇవ్వండి అని చెప్పి అనగానే, జాబ్ కోసం వచ్చావా, నువ్వు నా కోసం వచ్చావా అని చెప్పి అడుగుతాడు. అడగంగానే, నేను మీకోసం ఏమీ రాలేదు, మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తకపోతే నేను మీకోసం ఎందుకు వస్తాను?
అనగానే, చూడు భూమి, ఇప్పుడు నీకు జాబ్ అవసరం లేదు. ఎలాగూ మీ నాన్నగారు కోటీశ్వర్లు, బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, అక్కడ ఎక్కడన్నా చేయొచ్చు. చాలా మంచి సలహా ఇచ్చారు, గుడ్ బై అనుకుంటూ సీరియస్గా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా భూమి భూమి అని పిలుస్తుంటాడు గగన్. వినిపించుకోకుండా అలిగి మాత్రం వచ్చేస్తుంది. చాలా కోపం వచ్చేసింది భూమి గారికి. ఏదేమైనా కోపం రావడం మంచిది, నా మీద కోపం పెట్టుకోవాలనే కదా నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఇంకా బాధపడుతూ భూమి ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గగన్కి భూమి మాట్లాడిన విధానమే గుర్తుకొచ్చి పద్దాక నవ్వొచ్చేస్తూ ఉంటుంది. అసలు ఈ అమ్మాయి ఎవరు? సార్ ఏంటి ఈ అమ్మాయితో ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నారు? తను ఏం అడిగినా కానీ అసలు కనీసం బాధపడకుండా తన మాటలకు నవ్వుతున్నారేంటి అనుకుంటుంది రీమా. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా కె కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీరు నన్ను వాళ్ళ ముందు అవమానపరిచి తింగరబుచ్చి అంటున్నారు? తింగరబుచ్చి నేను కాదు, మీరే. నేను తింగరబుచ్చినేంటి అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఎందుకా? ఇప్పుడు భూమి ఎవరు? నా మేనకోడలు, నా సొంత నా అన్నయ్య కూతురు. మనకి పెళ్ళిడొచ్చిన కొడుకున్నాడు కదా చెర్రీ. చెర్రీ కోసం ఏమైనా ఆలోచించారా? ఏం ఆలోచించాలి మీరా? వాడు చదువుకుంటున్నాడు కదా. చదువుకుంటున్నాడు. భూమి ఈ మొత్తం ఆస్తికి వారసురాలు, అన్నయ్య కూతురు. భూమిని మన చెర్రీకి ఇచ్చి పెళ్లి చేస్తే మనకి మన కొడుకుకే కదండి ఇది ఆస్తి అంతా, వాడి భవిష్యత్తు ఎంత బాగుంటుంది. భూమి కూడా మంచి అమ్మాయి, అసలు అందరినీ ప్రేమగా చూసుకుంటుంది, చాలా మంచిగా ఉంటుంది, తను అన్ని విధాలుగా బాగుంది. ఈ విషయంలో ఆలోచించరేంటి? ఏదో పెద్ద ఆలోచిస్తున్నట్టుగా అనుకుంటారు అని అనగానే షాక్ అయిపోతాడు ఒక్కసారిగా కృష్ణప్రసాద్. ఏంటి మీరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చెర్రీకిను భూమికి పెళ్ళంటావేంటి? అసలు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా అనగానే, ఎందుకు అట్లా అంటున్నారు? గగన్ గాడు, గగన్కి భూమికి ఇద్దరు వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా, ఎవరు మీతో చెప్పిందా? చెప్పాడా గగన్? అసలు వద్దని ఇంట్లోంచి బయటకు పంపించేసిన అమ్మాయిని గగన్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఓహో, అలా ఆలోచిస్తున్నావా? ఒకసారి ఏదో మీ అన్నయ్య కూతురని కోపానికి పంపించాడేమో, వెంటనే ఎందుకు మర్చిపోతాడు? వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరికే పెళ్ళి అని చెప్పి అనగానే, అసలు మీరు ఏమీ ఆలోచించరు, మీకు ఇంట్లోది పట్టదు, ఎప్పుడు చూడు శారదా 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 అనుకుంటూ తిరుగుతారు అని చెప్పేసి కోపంతో వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భూమి రాత్రి అవ్వంగానే తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి ఇంకా అలా నిద్రపోవాలని చెప్పి ట్రై చేస్తున్న నిద్ర రాకుండా ఉంటుంది. ఇంకా గగన్ కూడా ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక తన రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు లేట్ అవర్స్. ఇంకా భూమి గగన్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా అబ్బాయిలు ఎంత ఫాస్ట్గా ఉంటారో అంత ఫాస్ట్గా మర్చిపోతారా? నేను ఆయన్ని ఒకప్పుడు బాధ పెట్టిన మాట నిజమే. ఆయన నన్ను ప్రేమిస్తున్నారని చెప్పేసి ఎన్నోసార్లు అడుగుతున్నా నా మనసులోని మాటను చెప్పకుండా ఆయనను బాధ పెట్టాను. అలా అని ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నారా? చచ, గగన్ గారు ఆ టైపు కాదనుకోను. మరి ఎందుకని నన్ను ఇంత దూరం పెడుతున్నారు? ఆఫీస్కి వెళ్ళినా నేను వెళ్ళిపోతున్నా కానీ ఏమీ అనలేదు. ఆయనలో మార్పు వస్తుందా? కొంపతీసి నన్ను మర్చిపోతారా అని చెప్పేసి బాధపడుతూ, మర్చిపోతే నేనెందుకు ఊరుకుంటాను? ఆయన్ని ఎలా దారి తెచ్చుకోవాలో నాకు తెలుసు. చూడండి గగన్ గారు, మీకు నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, మీరు మర్చిపోలేదని నాకు తెలుసు అని చెప్పి ఫోన్ చేస్తే మాట్లాడటం లేదు కదా, అయితే వదిలేస్తానా? మెసేజ్ చేస్తాను. హాయ్ సార్ అని చెప్పి మెసేజ్ పంపించాలా వద్దా, పంపించాలా వద్దా అనుకుంటుంది. తర్వాత పంపిస్తుంది. ఇంకా వెంటనే మెసేజ్ వెళ్ళంగానే గగన్ ఫోన్ని చూస్తాడు. మెసేజ్ భూమి దగ్గర నుంచి వస్తుంది. ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని మెసేజ్ల్లోకి వచ్చేసిందా అని చెప్పేసి అయినా సరే చూడకుండా అలా వదిలేస్తాడు. హాయ్ సార్ అని చెప్పి మళ్ళా పెడుతుంది. ఇంకా రెండోసారి కూడా రిప్లై ఏమి ఇవ్వడు. అలా 10 సార్లు 10 మెసేజ్లు పెడుతూ ఉంది. ఇంకా 10 సార్లు పెట్టకపోయేసరికి ఇంకా కనీసం ఒక్కటన్నా టిక్ మార్క్ పడిందా చూసారా అని చెప్పేసి 10 సార్లు చూడంగానే 10 సార్లు కూడా బ్లూ టిక్స్ పడతాయి, కానీ రిప్లై ఇవ్వడు. ఎంత పొగరో సార్కి. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేస్తే చూసి కూడా రిప్లై ఇవ్వరు, అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసినా కానీ ఇంకా మళ్ళా కట్ చేస్తాడు. అసలు ఏంటండి, ఏంటి తలతిక్క గారు మాట్లాడదలుచుకోలేదా? ఒక్కసారి మెసేజ్కి రిప్లై ఇవ్వరా అని చెప్పి పెడుతుంది. ఇంకా గగన్కి కోపం వస్తుంది. ఎవరు తలతిక్క, నువ్వే తలతిక్క అని చెప్పేసి రిప్లై ఇస్తాడు. ఎస్ కరెక్ట్, ఇప్పుడు దారిలోకి వచ్చారు. అవును తలతిక్క కాబట్టి ఇప్పుడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పారు. మీ పేరు తలతిక్క అంటే కరెక్ట్గా సెట్ అయింది అని చెప్పేసి పెడుతుంది. నువ్వు మాత్రం తైతక్కవి కాదా, నీకు తైతక్కే సెట్ అయింది అని చెప్పేసి పెడతాడు. ఇంకా సరే తలతిక్క గారు డిన్నర్ చేశారా అని చెప్పి పెడుతుంది. చేస్తే నీకెందుకు, చెయ్యకపోతే నీకెందుకు అని చెప్పేసి గగన్ పెడతాడు. అయ్యో పాప ఎంతైనా మా బాస్ కదా, తిన్నారా తినలేదా తెలుసుకోవాలి కదా, అందుకనే పెట్టాను అని చెప్పేసి అంటుంది. చాలా thanks అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఈ రోజుకి ఇది చాలు ఈ కోట, రేపటి రోజున మళ్ళా మొదలు పెడతాను. అప్పుడు మాట్లాడను, నా ముఖం చూడను, నాకు దూరంగా ఉంటున్న గగన్ గారు ఆయనే 2 రోజులు నేను మెసేజ్ చేయకపోతే ఏంటి తైతక్క మెసేజ్ చేయలేదని పెడతారు. చూద్దాం, ఒక రాయేసి చూశాను కదా, అమ్మయ్య ఇప్పుడు నాకు హాయిగా నిద్రపడుతుంది అని చెప్పేసి అమ్మాయి ఆవలించుకుని నిద్రలోకి జారిపోతుంది భూమి.
ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగే ఇంకా ఇందు వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర వాళ్ళ మామయ్య వెళ్ళి, ఏమే నిన్న ఆ ఇంటి పత్రాల వాళ్ళు డబ్బులు ఇవ్వమన్నారు, అయితే నిన్న నేను వెరిఫై చేసుకున్నాక వచ్చి కడతానని చెప్పాను, ఆ డబ్బులు తీసుకురా అని చెప్పి అనగానే వెంటనే సౌందర్య బీరువా తాళాలు తీసి రెండు బ్యాగులు తీసి చూస్తుంది. రెండు బ్యాగులు ఉండవు, ఒక బ్యాగే ఉంటుంది, నిండుగా డబ్బులుంటాయి. ఇంకో బ్యాగ్ లేకపోయేసరికి అమ్మో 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 డబ్బులన్నీ ఏమైపోయాయి, ఒక బ్యాగ్ లేదండి అని చెప్పేసి గట్టి గట్టిగా గోలగోల చేసుకుంటూ వస్తుంది. ఏ అరవక, ఇంట్లో ఎవరున్నారు దొంగలు, సరిగ్గా చూడు లోపలుంటాయి అని చెప్పేసి అనగానే, చెప్తూనే ఉన్నాను కదా, లేదండి ఒక బ్లూ బ్యాగు ఒక బ్లాక్ బ్యాగు ఉండాలి కదా, బ్లూ బ్యాగ్ కనిపించటం లేదు అనగానే ఇంకా ఇందు కూడా వస్తుంది. ఏంటత్తయ్య ఏమైంది, ఎందుకట్లా ఏడుస్తున్నారు అనగానే, ఈ రెండు బ్యాగుల్లో ఒక బ్యాగ్ కనిపించట్లేదు. అవునా, ఎవరొచ్చుంటారు, దొంగలైతే వచ్చుంటారు కదా అనగానే, మీరు నిన్న నా దగ్గర తాళాలు తీసుకున్నారు కదా, అప్పుడు ఏం చేశారు అని చెప్పి అడుగుతుంది. నేను నీ దగ్గర తాళాలు తీసుకున్నానా సౌందర్య, నీకు పిచ్చిగానేం పట్టలేదు కదా, ఏంటి పిచ్చి పట్టేది, నువ్వు తీసుకున్నావు కదా, నేను స్నానం చేస్తుంటే తలుపు తీసి మరీ మీకు ఇచ్చాను తాళాలు అనగానే, ఇదిగో నువ్వు ఇలాంటి విషయాలే మానుకో, నేను అంటే ఈ డబ్బులు నేను దాచాననుకుంటున్నావా ఏంటి, మన డబ్బులు నేను కొట్టేయాల్సిన అవసరం నాకేముందే అనగానే, అయితే నేను కొట్టేశానా అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అబ్బా అత్తయ్య గారు మామయ్య గారు డబ్బులు మీరు ఇద్దరూ కొట్టేయలేదు, ఏమైందో లెక్క పెట్టండి, అసలు ఎంత జరిగిందో అనగానే సంచి తీసుకుని గబగబ లెక్క పెడుతూ ఉంటారు. తీరా చూస్తే 2 కోట్లలో 40 లక్షలు మాత్రమే తగ్గుతాయి. కరెక్ట్గా 40 లక్షలు తగ్గాయి, అంటే 2 కోట్లు పోలేదు కదా అని చెప్పేసి అనుకుంటారు. వాడు రాని వాడిని కూడా అడుగుదాం, అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా సరే వంశీ ఫోన్ చేద్దాం ఉండు అని చెప్పి వంశీకి ఫోన్ చేస్తారు. ఎంతసేపటికి స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. సరే ఇంటికి వస్తాడుగా అప్పుడు మాట్లాడదాంలే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి లేచి కాఫీ కలుపుకుని తాగుతూ ఉండగా ఎదురుగా గగన్ ఇచ్చిన గిఫ్ట్ కనిపిస్తుంది. ఇంకా గిఫ్ట్ని చూశాక ఆ రోజున మరి వనభోజనాల రోజు గగన్ గారు తనని రౌడీల బారి నుంచి రక్షించి ప్రేమగా నీకు ఒక కానుక భూమి అని చెప్పేసి భూమికి ఒక గిఫ్ట్ ఇస్తాడు కదా. ఆ గిఫ్ట్ని ఒక అమ్మాయి అబ్బాయి లవర్స్ గిఫ్ట్, ఫస్ట్ టైం తను గగన్ తనకిచ్చిన గిఫ్ట్ అని చెప్పి ఒకసారి ఆ గిఫ్ట్ని తాకి తనని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది భూమి. ఇంకా చాలా సంతోషంగా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇది మీరు, ఇది నేను, ఎప్పటికీ మనం ఇలా కలిసి ఉండాలి, మీరు నన్ను కాదనకూడదు అని ఒకప్పుడు మీరే చెప్పారు, ఇప్పుడు మీరే నాకు దూరంగా ఎలా ఉంటారు సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే వెనక నుంచి వచ్చి చూస్తూ ఉంటుంది నక్షత్ర. చూస్తూ ఏంటిది, ఏదో గిఫ్ట్ లాగా ఉంది, దీనికి బావే ఇచ్చుంటాడు, అందుకనే అంత మురిసిపోతుంది. ఓహో, ఇది ప్రేమ కానుకగా ఇచ్చారా, దీన్ని దీని దగ్గర ఉండనివ్వకూడదు, ఇది నాకు కావాలి అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళి భూమి చేతిలో నుంచి ఆ గిఫ్ట్ లాక్కుంటుంది. ఏయ్ నక్షత్ర, ఇది నాది, నువ్వు తీసుకుంటావేంటి? ఏంటిది నీది, నీకు ఇది బావిచ్చాడా అని చెప్పి అడుగుతుంది. అవును బావే ఇచ్చాడు. ఏయ్ నువ్వేంటి బావ అంటున్నావు అనగానే, మరి నువ్వెందుకు బావ అంటున్నావు? నాకు గగన్ బావే అవుతాడు, నాకు అదే అవుతాడు అని చెప్పేసి అంటుంది. మర్యాదగా నా గిఫ్ట్ నాకు ఇవ్వు అని చెప్పి అనగానే, చూడు నేను బావని చాలా బాగా ప్రేమించాను, బావే నా ప్రాణం అనుకున్నాను, మధ్యలో నువ్వు ప్రేమిస్తున్నానని చెప్పి నాకు అడ్డం పడుతున్నావు. నాకు దక్కనిది ఎవరికీ దక్కకూడదు, అది మనిషి అయినా ఈ గిఫ్ట్ అయినా. నువ్వు ఏం చేస్తావో చేసుకో, ఇది మాత్రం నీకు ఇవ్వను అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏయ్ ఏయ్ నక్షత్ర, నీకేమైనా పిచ్చా? అది నాది, నాకు కావాలి ఇవ్వు అని చెప్పేసి వెంబడి పడుతుంది భూమి. ఇంకా అప్పుడే అపూర్వ వస్తుంది. ఏయ్ ఏంటి నక్షత్ర, ఏంటి గొడవ, ఇంట్లో నాన్న అలా ఉంటే అని చెప్పి అనగానే, చూడండి నాది తీసుకుని ఎలా వచ్చేస్తుందో అనగానే, ఏ నీదని పేరు రాసుందా దాని మీద? ఈ ఇంట్లో అన్ని వస్తువుల మీద ఏమైనా పేర్లున్నాయా అని అడుగుతుంది. మీ తల్లి కూతుళ్ళకి మామూలుగా ఆలోచించరా? మీకు అందరూ ఒక రకంగా ఆలోచిస్తుంటే తలతిక్కగా ఆలోచిస్తారేంటి? నీ గిఫ్ట్ ఇచ్చింది నీది కాకపోతే నీదెలా అవుతుంది అని చెప్పేసి అడుగుతుంది. ఏ నక్షత్ర, దానికి ఇచ్చేయి అని చెప్పి అనగానే ఇవ్వకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఇదిగో ఇదే తగ్గించుకుంటే మంచిది, నాది నాకివ్వు అని చెప్పేసి భూమి లాక్కుని, ఇంకొకసారి దీని జోలికి వచ్చావో ఈ చెంప ఆ చెంప వాయించేస్తాను, అడ్డం వచ్చిన వాళ్ళ చెంపలు కూడా వాయిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది భూమి. తీసుకెళ్ళవే తీసుకెళ్ళు, దాన్ని ఎలా పగలకొట్టాలో నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెళ్ళి భద్రంగా తన రూమ్లో పెట్టుకుని దాచుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ టిఫిన్ చేస్తూ ఉంటే శారద టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇంకా తింటూ ఉండగా, ఏంట్రా నాన్న ఏంటి విశేషాలు అనేసరికి అక్కడికి చెర్రీ వస్తాడు. హాయ్ పెద్దమ్మ, హాయ్ అన్నయ్య అని చెప్పేసి అనగానే, గుడ్ మార్నింగ్ రా చెర్రీ, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఏంటి విశేషాలు అనగానే, ఏముంటాయి, అంతా అల్లకల్లోలంగా ఉంది, అంతా తలకిందులుగా ఉందన్నయ్య, ఎప్పటిలాగా లేదు లైఫ్ అనగానే, ఏంట్రా అంత వేదాంతం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, మామయ్యకి అలా జరిగినప్పటి నుంచి ఇంట్లో పరిస్థితులే మారిపోయాయి. నీకు విషయం తెలుసా, మావయ్యని ఇంటికి తీసుకొచ్చింది భూమి. వాట్, ఇంటికి తీసుకొచ్చిందా? ఎందుకు తీసుకొచ్చింది అనగానే, మామయ్య మీద ఎవరో హాస్పిటల్లో మళ్ళా చంపాలనుకున్నారంట. అవునా, ఎవర్రా? పద్దాకా శరత్చంద్ర గారికి అంత పెద్ద శత్రువులు ఎవరున్నారు, ఎందుకట్లా అటాక్ చేస్తున్నారు? దీనికోసం డీప్గా ఆలోచించాల్సిందే. నువ్వు కంప్లైంట్ ఇచ్చావా అని చెప్పి అనగానే ఇద్దామని వెళ్ళాను, కానీ ఆ కొత్తగా వచ్చిన ఏసీపీ గారు అందరినీ అనుమానిస్తున్నారు. గెస్ట్ హౌస్కి వెళ్ళానని చెప్పి నన్ను, నాన్నని, ఇంకా నిన్ను కూడా అనుమానించిందట కదా అనగానే అవునరా నన్ను కూడా అనుమానించింది అని చెప్పి అనగానే ఆ అపూర్వ కూడా మనం ఏదో చేశామని చెప్పేసి అనుకుంటుందన్నయ్య. అయితే గీతే ఆవిడే చేయాలి, మనకేం పని ఆయన ఏమైనా చేయటానికి అని చెప్పి అనగానే భూమి మీద కూడా చాలా కోపంగా ఉంటుంది, భూమిని చాలా సాధిస్తుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా నిన్న కూడా భూమిని కొట్టింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా శారద బాధపడుతుంది. నిజమేరా, ఆ ఇంట్లో భూమిని ఎంత వేగనిస్తుందో నాకు అనుమానమే, కానీ భూమి మంచి అమ్మాయి, భూమి ఎలా తట్టుకుంటుందో, ఏ క్షణంలో ఎలాంటి ఆపద వస్తుందో నాకే తెలియటం లేదు. అయినా భూమికి ఎందుకన్నయ్యా అన్ని కష్టాలు, మీ ఇంటికి తీసుకొచ్చేసుకోవచ్చు కదా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారా చెర్రీ, భూమిని మా ఇంటికి వద్దు పంపించేసావు ఎందుకన్నయ్యా, నిన్నే కదా తను ఇష్టపడుతుంది, నువ్వు కూడా ఇష్టపడుతున్నావు కదా. నోరా, ఇంకా భూమి విషయం నా దగ్గర మాట్లాడకు. అదేంటన్నయ్యా అలా మాట్లాడతావు అనగానే ఎలా మాట్లాడాలరా, నేను శరత్చంద్ర గారి కూతురుని ఒక్క నిమిషం తర్వాత కూడా అసలు ఆలోచన నాకు రావటం లేదు అని చెప్పి అంటాడు. నువ్వేం మాట్లాడకురా చెర్రీ ఈ విషయంలో, అమ్మా వాడికి కూడా టిఫిన్ పెట్టు తింటాడు అని చెప్పేసి అనగానే ఇంకా తింటూ ఉంటారు. అదే సమయంలో భూమి మళ్ళా ఫోన్ చేస్తుంది గగన్కి. ఇంకా పొలమరిపోతాడు. ఎవర్రా ఫోను, ఎవరు అనగానే ఇంకా భూమి హలో అని చెప్పి అనగానే ఇంకా ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పరా? గుడ్ మార్నింగ్, నేను వస్తున్నాను ఆఫీస్కి. ఏ నువ్వు ఆఫీస్కి రావడం ఏంటి అని చెప్పేసి అంటాడు. నా పోస్ట్లో నాకు లేదా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా గగన్కి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఇలా రోజు ఫోన్లు చేసి మాట్లాడుకుంటూ గగన్ నుండి దగ్గర అవ్వాలని కోరుకుంటున్న భూమి కోరిక నెరవేరాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.
Start అవ్వగానే ఇదిలా ఉండగా రాములోరి కళ్యాణం మరి బలరాం వాళ్ళ కుటుంబం అంగరంగ వైభవంగా జరుగుతుంటే వాటికి ఆహ్వానంగా ఇటు అపూర్వని అటు గగన్ కుటుంబాన్ని కూడా ఆహ్వానిస్తారు. ఆ వేడుకలకి రాగానే అవమానకరంగా మాట్లాడుతుంది అపూర్వ గగన్ని చూసి. ఇంకా కావాలని కుట్రపూరితంగా బలరాంకి చెప్తుంది, ఈ పెళ్లిలో కావాలని గగన్కి భూమికి ఇష్టం లేకపోయినా గగన్తో బలవంతంగా పెళ్లి చేయాలి అనుకుంటున్నారని చెప్పి చెప్తుంది. అస్సలు జరగనివ్వను, అలా వస్తే నేను ఊరుకోను, ఉగ్ర నరసింహుణ్ణి అవుతాను అని చెప్పి అంటాడు. ఈ లోపల భూమి గగన్లు ఒకరికొకరు రంగులు పూసుకుంటారు. ఇంకా గగన్ కోపంగా భూమికి కూడా పూయడానికి వెళ్తాడు. ఇద్దరు అలా పూసుకుంటుంటే ఆ రాములోరి దండ వచ్చి ఇద్దరి మెడలో పడుతుంది. అందరూ ఎదురు చూస్తున్నట్టుగా దైవ సన్నిధిలోనే వాళ్ళిద్దరికీ మరి ముహూర్తం నిర్ణయించబడుతుంది. తరువాత ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.